అది రామాపురం అనే గ్రామం. ఆ ఊరికి మంచినీటి చెరువు ఉండేది. ఆ చెరువులో కొన్ని చేపలు ఉండేవి. వాటిలో మూడు చేపలు చాలా స్నేహంగా ఉండేవి. అవి సుమతి, కాలమతి, మందమతి. ఆ చేపలు చెరువులో ఈదుకుంటూ హాయిగా కాలం గడపసాగాయి. అవి పేరుకు తగినట్లే వాటి ఆలోచనలు కూడా అలాగే ఉండేవి. సుమతి ముందు చూపుతో రాబోయే ఆపద నుండి కాపాడుకోవాలి అనుకునేది. కాలమతి ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆలోచించేది. మందమతి పేరుకు తగినట్లే ఏమీ ఆలోచించకుండా కాలం గడిపేది. ఇది ఇలా ఉండగా ఒక వేసవికాలంలో ఎండలెక్కువయ్యాయి. ఎండల తీవ్రతకు చెరువులోని నీరు మొత్తం ఆవిరి అవుతున్నాయి. రాబోయే విపత్కర పరిస్థితులను ముందుగా పసిగట్టిన సుమతి తన మిత్రులైన కాలమతి, మందమతి వద్దకు వెళ్లి, మిత్రులారా, ఈసారి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండలకు చెరువులోని నీరు మొత్తం తగ్గిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ముందుగానే మనం ఈ చెరువును విడిచి ఊరి చివరలో ఉన్న పెద్ద చెరువులోకి వెళదాము. లేకపోతే జాలర్లు మనలను పట్టుకోవడానికి వస్తారు. అప్పుడు కాలమతి, అలా ఏం జరగదు, నువ్వు దిగులు పడకు అని చెప్పింది. మందమతి, నువ్వెక్కువగా ఆలోచిస్తున్నావ్ అని హేళన చేసింది. అప్పుడు సుమతి వాటి కర్మకు వాటిని వదిలేసి పెద్ద చెరువులోకి నిదానంగా వెళ్ళిపోయింది. ఆ ఊరిలోని జాలరి భార్య తన భర్తతో ఈ విధంగా అంటుంది. మీరు ఇంకా వెళ్ళలేదా? మన ఊరి చెరువులో నీళ్లు చాలా తగ్గిపోయాయి. వెంటనే వెళ్లి వేట మొదలు పెట్టకపోతే వేరే జాలర్లు వచ్చేస్తారు. వెంటనే జాలరుడు ఊరి చెరువును చేరుకుంటాడు. జాలరుడి నీడను నీటిలో చూసి కాలమతి, మందమతి ప్రమాదం వచ్చిందని భయంతో వణుకుతున్నాయి. కాలమతి అప్పుడే సుమతి చెప్పిన మాట వినలేదని బాధపడుతోంది. చూస్తుండగానే కాలమతి, మందమతి వంతు వచ్చేసింది. జాలరుడి వలలో కాలమతి మరియు మందమతి చిక్కుకుపోతాయి. జాలరుడు వారిని చెరువు ఒడ్డున ఉంచుతాడు. ప్రమాదం నుండి తప్పించుకోవడానికి కాలమతి చచ్చినట్టే పడి ఉంది. చచ్చిన చేప నాకు ఎందుకని జాలరుడు కాలమతిని తిరిగి చెరువులోకి విసురుతాడు. మందమతి మాత్రం ఏమీ ఆలోచించకుండా అక్కడనే ఉంది. మందమతిని జాలరి తన చేపల సంచిలో వేసుకుని ఇంటికి తీసుకొనిపోయి కూర వండుకు తిన్నాడు. అందుకే ముందుగా ఏమి జరుగుతుందో ఆలోచించి ప్రమాదాల నుంచి కాపాడుకోవాలి. లేదంటే అనుకోని ప్రమాదాలు సంభవించినప్పుడు సమయస్ఫూర్తితో కష్టాల నుండి తప్పించుకోవాలి. అలా కానప్పుడు మందమతిలాగా కష్టాలను కొని తెచ్చుకున్నట్లే.